నమస్తే అన్న, అందరికీ నమస్కారం. బ్రతుకు తెరువు నిమిత్తం ప్రతి ఏటా వేల మంది భారతీయులు కువైట్కు వస్తూ ఉన్నారు. పొట్ట చేత పట్టుకుని కువైట్కు వస్తూ ఉన్న కొంతమంది భారతీయులు ఎవరైతే ఉన్నారో విషాదకరంగా కువైట్లో మరణిస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క ఆరోగ్య పరిస్థితుల వల్ల కావచ్చు, రోడ్డు ప్రమాదాల ద్వారా కావచ్చు, వాళ్ళు పనిచేస్తూ ఉన్న చోట ప్రమాదవశాత్తు కింద పడి మరణిస్తూ ఉన్నవారు ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తగా ఉండండి. వివరాల్లోకి వెళితే కువైట్లో కడప జిల్లా అట్లూరు మండలం వాసి మృతి చెందినట్లు స్థానిక మీడియా పేర్కొంది. అట్లూరు మండలంలోని కొత్తకోటపాడుకు చెందిన గంప చిన్న నరసింహులు గురువారం తెల్లవారుజామున కువైట్లో గుండెపోటుతో మృతి చెందినట్లు బంధువులు తెలిపారు. బేల్దారి పనిచేసి జీవించే నరసింహులు గారు ఇటీవల తన యొక్క ఇద్దరు కుమారులను కూడా తీసుకుని బిల్డింగ్ పనులు చేసేందుకు కువైట్కు వచ్చారు. అలాగే బుధవారం పని చేస్తూ ఉండగా గుండె నొప్పి రావడంతో ఆసుపత్రికి తరలించి శస్త్రచికిత్స చేశారు. గురువారం తెల్లవారుజామున ఆయన మృతి చెందినట్లు బంధువులు స్థానిక మీడియాకు తెలిపారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో దయచేసి ఆరోగ్యం మీద దృష్టి పెట్టండి అన్న. ఇటీవల కాలంలో షుగర్ వ్యాధి ఉన్నా, బీపీ ఉన్నా సరే గుండె జబ్బులు వస్తూ ఉన్నాయి. టయానికి ఎంతైనా సరే తిని ఆరోగ్యాన్ని కాపాడుకోండి. అలాగే ఆయిల్ ఫుడ్ తగ్గించేయండి. మన యొక్క ఆరోగ్యానికి హాని కలిగించే ఆహార పదార్థాలను దూరంగా పెట్టండి అన్న. కువైట్లో మనం ఎక్కువగా మాంసం మరియు ఆయిల్ ఫుడ్ ఎక్కువ తింటూ ఉంటాం కాబట్టి మీ యొక్క ఆరోగ్యం మీద దృష్టి పెట్టుకోండి. మిమ్మల్ని నమ్ముకుని కుటుంబాలు ఇండియాలో ఉన్నాయి కాబట్టి వాళ్ళ యొక్క భవిష్యత్తు గురించి ఆలోచించి మీ యొక్క ఆరోగ్యాన్ని కాపాడుకోండి. ఎందుకంటే మీ యొక్క కుటుంబానికి, మీ యొక్క ఇంటికి మీరే ఆధారం కాబట్టి మీ యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకొని మీరు బాగుంటేనే మీ యొక్క కుటుంబం కూడా ఇండియాలో బాగుంటుంది. కాబట్టి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.